గత కొన్ని రోజుల క్రితం వైఎస్ షర్మిల పోలీసుల్ని ఆశ్రయించింది. తన భర్త, కొంతమంది వైఎస్ఆర్సీపీ ప్రముఖులందరితో కలిసి కమిషనర్ కలిసింది. అక్కడ కలిసి తన తన గురించి అలాగే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని ఇద్దరిని కలిపి ఇద్దరితోనూ రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని, అయితే ఇది ఒక్కరోజు రెండు రోజులు అయితే సరిపోయేది, కానీ ఐదు సంవత్సరాలుగా నేను ఈ రూమర్స్ని భరిస్తూనే ఉన్నానని, నాకైనా ఒక ఓర్పు హద్దు అదుపు ఉండాలని, అలా ఇష్టం వచ్చినట్టు రూమర్స్ చేయడం నా వ్యక్తిగత విషయానికి సంబంధించిందని, అయితే ఇలాగ దుష్ప్రచారం చేయడం ద్వారా నా వ్యక్తిత్వం ఎంత ఎంత నీచ స్థాయికి వెళ్తుందనే విషయం ఒక్కసారి ఆలోచించాలని, అయితే అసలు ఇలా చేస్తున్న వారి వెనకాల అసలు ఆధారాలు ఉంటే అప్పుడు ముందుకు వచ్చి వాళ్ళు చెప్పాలే కానీ ఇట్లా అడ్డదారులు తొక్కి ఒక ఇంకొక పరిచయం లేని అసలు కలవని వ్యక్తితో ఈ రకంగా ఇలాంటి సంబంధాలు పెట్టడం నిజంగా ఘోరమని చెప్పింది. అంతేకాకుండా నన్ను ప్రేమించే భర్త నా పక్కనే ఉన్నారు, నన్ను ఆదరించే కుటుంబం నాతో ఉంది, నా మీద ఆధారపడ్డ పిల్లలు నాతోనే ఉంటున్నారు. అయితే ఎప్పుడు చూడని కనీసం కలవని వ్యక్తితో ఇన్ని రకాల రూమర్స్ క్రియేట్ చేయడం నిజంగా అమానుషమని చెప్పింది. అయితే దీని గురించి పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు దీని మీద చాలా తీవ్ర స్థాయిలో యాక్షన్ తీసుకోబోతున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఇప్పటికే సైబర్ క్రైమ్ వారు యూట్యూబ్ అలాగే గూగుల్ వాళ్ళకి ప్రత్యేకంగా ఒక మెయిల్ రాసినట్టు, అయితే ఇలాంటి లింక్స్ కనుక వస్తే దయచేసి వాటిని కట్టడించాలని, అయితే ఇకపై ఇలాంటి ఫేక్ న్యూస్లు కానీ రూమర్స్ని కానీ క్రియేట్ చేసే అవకాశాన్ని వాడు తగ్గించాలని, అలాంటి న్యూస్ల మీద దృష్టి పెట్టాలని చెప్పారు. అయితే దీని గురించి ఇప్పటికే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఒక పెద్ద లేఖ రాశారు. అసలు సంబంధం లేని వ్యక్తితో నాకు ఇట్లాంటి రూమర్స్ అంటగట్టడంతో నేను ఎన్నోసార్లు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొన్నానని, అయితే నిజానికి ఇంకొక విషయం ఏంటి అంటే, అయితే అలాగా అలాగా వేరే వాళ్ళతో రూమర్స్ కట్టినప్పుడు వాళ్ళు కానీ నేను కానీ ఎంతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటామని, ఇది నిజంగా దారుణమని పోలీసులు దానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్తూ వచ్చింది. అంతేకాకుండా ప్రభాస్ పేర్కొన్నారు. ఇక మరొక విషయం ఏంటంటే దీని గురించి ఇప్పటికే పోలీసులు చాలా తీవ్రంగా లోతుగా దర్యాప్తు మొదలుపెట్టారని, మరో రెండు మూడు వారాల్లో అసలు నిజాలు ఏంటనేది బయటకు వస్తుందని తెలుస్తోంది.